ఏపీ అభివృద్ధికి సీఎం చంద్రబాబు అహర్నిశలు కృషి చేస్తున్నారు. రాష్ట్రానికి కొత్త ప్రాజెక్టులు, నిధుల విషయంలో ఏ అవకాశాన్ని వదులుకోవడం లేదు. కేంద్రంలోనూ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉండటంతో అంది వచ్చిన అవకాశంగా సీఎం చంద్రబాబు మలుచుకుంటున్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఏపీలో కొత్త రైల్వే లైన్ కోసం ప్రతిపాదనలు పంపించారు. దానికి కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మచిలీపట్నం నుంచి నర్సాపురానికి కొత్త రైల్వే లైన్ ఏర్పాటుకు కేంద్రం ఆమోదం తెలిపింది. ఈ రైలు మార్గం కోసం ఏపీ ప్రభుత్వం కేంద్రానికి ఇప్పటికే నివేదికలు పంపింది. తాజాగా ఈ లైన్కు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కేంద్రం తాజాగా ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఈ లైన్కు సంబంధించిన ప్రతిపాదనలు చేశారు. మచిలీపట్నం నుంచి బంటుమిల్లి మీదుగా నూతన రైలు మార్గాన్ని నిర్మించనున్నారు. దీంతో మచిలీపట్నం, పెడన నియోజకవర్గాల ప్రజలకు ప్రయోజనం కలగనుంది. మచిలీపట్నం నర్సాపురం కొత్త లైన్ పనులు పూర్తయితే నర్సాపురం పెద్ద జంక్షన్ గా కానుంది. ఇప్పటికే నర్సాపురం నుంచి భీమవరం మీదుగా నిడదవోలు, విజయవాడ, గుంటూరు, ధర్మవరం, లింగంపల్లి, హైదరాబాద్, నాగర్సోల్, బెంగళూరు, హుబ్లీకి రాకపోకలు జరుగుతున్నాయి. కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయంపై కృష్ణా, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ లైన్ సర్వే పనులు కూడా త్వరలో చేపట్టనున్నారు.